How to remove negative thoughts from mind? Sir, ఇక్కడ పాయింట్ ఒక్క విషయం అంటే నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు మీరు కొత్తగా అడిగారు కాబట్టి మళ్ళీ చెప్తాను నేను. థాట్ అనేది ఒక ఎనర్జీ అండి. ఎనర్జీ ఎప్పుడు కూడా పాజిటివ్ నెగిటివ్ అని ఉండదు. పాజిటివ్ నెగిటివ్ అనేది ఎప్పుడు ఉండదు. అది ఇద్దరు అడిగింది ఒకటే క్వశ్చన్, కొంచెం పైన వాళ్ళు అడిగిన క్వశ్చన్ చూసి టైప్ చేయండి. ఇద్దరు అడిగింది ఒకటే క్వశ్చన్ అడిగారు. ఓకే, ఎనర్జీలో పాజిటివ్ నెగిటివ్ అనేది ఉండదు. అంటే ఇట్లాంటి ఇప్పుడు ఒక నిప్పు, మంట, జ్యోతి లేదా అగ్ని, అగ్ని అనేది ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీ ఉందంటే దానికి నెగిటివ్ పాజిటివ్ అనేది లేదు. దాన్ని కనుక మనం యూజ్ చేసుకోగలిగితే వంట వండుకొని శుభ్రంగా భోజనం చేయొచ్చు, ఇంట్లో దీపాలు వెలిగించి చీకట్లు పారదోలవచ్చు, అలాగే దాంతో ఒళ్ళు తగలబెట్టుకోవచ్చు, ఇల్లు తగలబెట్టుకోవచ్చు, ఊరు మొత్తం తగలబెట్టచ్చు. అంటే దాంతో పాజిటివ్ బెనిఫిట్ చేయొచ్చు, నెగిటివ్ హార్మ్ కూడా చేయొచ్చు. ఈ రెండు సందర్భాల్లో కూడా మనం అగ్నిని తప్పు పట్టడానికి వీల్లేదు. ఓకే, అగ్ని ఇది చేసింది, అగ్ని వల్ల మనకి తప్పు వచ్చింది, లేదా అగ్ని వల్లే మనకి డ్యామేజ్ జరిగింది అంటానికి లేదు. అలాగే మనకి వాటర్, వాటర్ తోటి కూడా మనం ప్లస్ చేయొచ్చు, మైనస్ చేయొచ్చు. ఓకే, అలాగే మనకి ఆ విధంగా ఏంటంటే ఈ థాట్ అనేది కూడా ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీలో పాజిటివ్ నెగిటివ్ అనేది ఏది ఉండదు. పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ అనేది ఏది ఉండదు. దాంతో మనం కావాల్సిన రిజల్ట్స్ని పొందితే అది పాజిటివ్ ఎనర్జీ అవుతుంది, కావాల్సిన రిజల్ట్స్ రాకపోతే అది నెగిటివ్ ఎనర్జీ అవుతుంది. అయితే ఇక్కడ మనకి వేరీ అవుతుంటాయి. ఎందుకంటే ఒకళ్ళకి పాజిటివ్ ఎనర్జీ అయింది, రెండో వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ అవుతుంది, ఒకళ్ళకి నెగిటివ్ ఎనర్జీ అయింది, రెండో వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ అవుతుంది. ఎందుకు అని చెప్పంటే వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క ఆబ్జెక్టివ్ని బట్టి, అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో వెళ్తున్నారు, ఏ ఉద్దేశంతో లేదా ఏ ఆబ్జెక్టివ్ తోటి లేదా ఏం కోరుకుని వాళ్ళు చేస్తున్నారు అనేది తెలిసినప్పుడు వాళ్ళ వాళ్ళ కోరుకున్న కోరికను కానీ వాళ్ళ లక్ష్యాన్ని కానీ వాళ్ళ లక్ష్యానికి దగ్గర చేసేది ఏదైనా సరే అది పాజిటివ్ థాట్ అవుతుంది. వాళ్ళ లక్ష్యానికి దూరం చేసేది ఏదైనా సరే అది నెగిటివ్ థాట్ అని మనం మనం మెన్షన్ చేస్తాం. కానీ actually it is not negative or positive, it is either towards the goal or away from the goal. అంటే నీ లక్ష్యం దిశగా కానీ లక్ష్యం దిగి దూరంగా కానీ, లక్ష్యానికి దగ్గరగా కానీ లక్ష్యానికి దూరంగా కానీ తీసుకెళ్లే థాట్స్ అవుతాయి. కానీ రెండు కూడా ఒకటే పవర్, అది నెగిటివ్ కాదు పాజిటివ్ కాదు. మనం మనం దాన్ని లేబుల్ చేసి నెగిటివ్ థాట్ పాజిటివ్ థాట్ అని లేబుల్ చేసి దాన్ని మనం మనం కంగారు పడి దాన్ని కంగారు పెడుతున్నాం. అదర్వైజ్ థాట్స్లో ఎక్కడ కూడా నెగిటివ్ పాజిటివ్ అనేది ఉండదు. సో దాన్ని పోగొట్టుకోవడం అనే క్వశ్చనే లేదు, దానికి డైరెక్షన్ ఇవ్వటం మాత్రమే మనం చేయాల్సింది. అంటే నేను కోరుకున్నది ఇటు కాదు ఇటు కావాలి నాకు అనుకున్నప్పుడు దాన్ని ఆ థాట్స్ని అలా డైరెక్షన్ మాత్రమే మార్చాలి. కానీ మీరు దీన్ని వదులుకుంటాను అని చెప్పి అంటే కనుక మీరు మొత్తం టోటల్ థాట్ని వదులుకుంటున్నట్టు అవుతుంది అన్నమాట. టోటల్ థాట్ని వదులుకోవటం అనేది కుదరని పని, జరగని పని, ఇంపాసిబుల్. అటువంటి ఇంపాసిబుల్ ఫీట్స్ చేస్తుంటారు కాబట్టి మనకు అన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి దాని గురించి. సో అది ఎలా చేయాలి ఏంటి అనేది మీకు కనుక క్లారిటీ అయితే you can just get in touch with me, I can help you out. Okay.